నమస్కారం, నేను మీ వార్తా పవన్. పశ్చిమ నియోజకవర్గం మల్కాపురం మండలంలో గత 2 రోజుల నుండి జీవీఎంసీ కార్మికులు వారికి ఎటువంటి జీతాలు వేయట్లేదని చెప్పి కార్మికులందరూ కూడా నిరాశ పలుకుతున్నారు. దీన్ని మన జీవీఎంసీ కార్మికుల్ని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఏ విధంగా వీరికి నష్టపరిహారం కానీ లేకపోతే రూపాయి కూడా వీరికి జీతం వేయకుండా ప్రభుత్వం ముందుకి వీళ్ళని ఎటువంటి పనులు చేయించుకుంటుందనేది వీళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మా చెప్పండి మీరు.
మేము గతం 2 రోజుల నుంచి నైట్ పగలు రోడ్ల మీద పడుకొని మేము ఉన్నాము. ఈ రోజుకొచ్చి అధికారులు మమ్మల్ని పట్టించుకోవడం లేదు. గతంలో ఎన్నో నిరాహార దీక్షలు చేసాము, ఇంతవరకు ఎన్నో పోరాటాలు చేసాము. కానీ జగనన్న ఈ పరిపాలనలో మాత్రం మాకు న్యాయం అనేది లేదు. గతంలో కూడా కరోనా టైంలో మమ్మల్ని ఓడుకున్నారే తప్ప, పని చేయించుకున్నారే తప్ప, అప్పుడు కూడా మమ్మల్ని రోడ్ల మీద నెట్టేశాడు. నేను వస్తున్నాను, మడవ తిప్పను, మండ తిప్పను అని నా చెప్పిన జగనన్నే మమ్మల్ని ఈ రోజున కూడా ఇంకా మాకు అన్నం తినే యోగం కూడా లేదు. ఈ పనికొచ్చి మా సర్వే అయితే అయిపోయింది. మాకు ఎప్పుడు పర్మనెంట్ కనీసం పర్మనెంట్ కూడా మమ్మల్ని పిలిచి ఓట్లకు వచ్చే టైంకు కూడా మాకు ఆదర్శం లేదు.
ఎలక్షన్కి వచ్చేటప్పుడు చేస్తానన్నారు.
ఇక్కడ చేస్తానని అన్నాడు. ఇప్పుడు కూడా మాకు సమాన పనికి సమాన వేతనం ఇస్తారనే మేము ఇప్పుడు కూడా కొనసాగుతున్నాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా మేము ఈరోజు రేపు కానీ తేలకపోతే ఇంకా మేము కొనసాగాలనే మేము పోరాటం చేస్తున్నాం.
మరి అప్పుడు చేసేటప్పుడు ఇస్తానని చెప్పారు
సబ్బులు కొబ్బరి నూనెలు అన్నీ
సబ్బులు
వాగ్దానము
ఇస్తానన్నారు, ఇవ్వలేదు,
ఇవన్నీ మాకు
చెప్పు.
చేయలేదు.
గట్టిగా గట్టిగా జగనన్న ఓటు కావాలనుకుంటే, మా ఓటు అతను కావాలనుకుంటే మాకు పర్మనెంట్ చెయ్యాలి, పర్మనెంట్ చెయ్యాలి, జీతం పెంచాలి, మా హక్కులు మాకు, మా కొబ్బరి నూనెలు, సబ్బులు ఇవన్నీ మాకు రావాలి, ఇవ్వాలి.
వాగ్దానం ఇచ్చాడు పర్మనెంట్ చేస్తాను, చెయ్యాలి అంతే.
ఈ కొన్ని సంవత్సరాలుగా నడుస్తున్నదే, ఇప్పుడు 5 సంవత్సరాలు అయిపోయింది. మేము ఇంకా వెయిట్ చేసాం. ఇంకా కూడా మేము ఈ రోజుని వంట ఓర్పులతో ఈ రోడ్ల మీద, మెయిన్ రోడ్ల మీద పడుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని సిఐటి తరఫున మేము తెలియజేస్తాం.
30 సంవత్సరాలు 25 సంవత్సరాలు కష్టపడిన వాళ్ళు ఉన్నాం. కానీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఏ నాయకుడు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. జగనన్న మట్టుగా మాకు సాయం చేస్తామని చెప్పారు. జగనన్న మా పట్ల దయ్యుంచి మమ్మల్ని కొద్దిగా గుర్తించుకొని మాకు మీరు న్యాయం చేయాలని మేము అడుగుతున్నాం. మేమైతే ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. మేము శ్రమ పడుతున్నాం, మేము కష్టపడుతున్నాం. మా శ్రమను గుర్తించి మాకు మీరు సమాన వేతనం ఇవ్వాలని కోరుతున్నాం. మీరు ఇచ్చినంత వరకు కూడా మేము ఈ నిరాహార దీక్షలు మటుగా కొనసాగిస్తూనే ఉంటాం. మీరు కోవిడ్ టైంలోని మేము ప్రతి ఒక్కరం కష్టపడింది మీరు చూశారు, గమనించారు. కానీ మా పట్ల మీరు అందరూ ఎందుకు చిన్న చూపు చూస్తున్నారు మాకు అర్థం అవ్వట్లేదు. కానీ దయచేసి ఈ ప్రజల పట్ల, ఈ వర్కర్ల పట్ల మీరు ఎలాగైనా సహాయం చేయాలని కోరుకుంటున్నాము. సమాన వేతనం మాకు ఇవ్వాలని అడుగుతున్నాం. మేము తప్పనిసరిగా మాకు సమాన వేతనం మాకు కావాలి. మేము అంతవరకు ఈ పోరాటాన్ని మటు తప్పకుండా చేస్తూనే ఉంటాం.